వెళ్ళలేదా?
లేదన్నా, ఏ షూటింగ్స్ ఏం లేవు, వెళ్తేనే రాను.
రోజు వెళ్తున్నావా?
లేదు, వెళ్తున్నానన్న.
లేదన్న, రోజు షూటింగ్ ఉంటలేదన్న.
మార్నింగ్ లేసి లేసి
అసలు మా పరిస్థితి ఏం బాగాలేదు.
ఎక్కడ తమ్ముడు మీది?
మాది శ్రీకాకుళం అన్న.
మాది ఇక్కడనే అన్న.
మేము చాలా దూరం నుంచి వచ్చాము హైదరాబాద్.
అవునా? ఏమైదామని వచ్చారు?
యాక్టర్ అవుదామని వచ్చాము.
ఆర్టిస్ట్.
ఆర్టిస్టా? ఆర్టిస్ట్గా ఇక్కడ వెళ్తే 400 ఇస్తారు తమ్ముడు. మీరు సెట్ వర్క్కి ఇంకా వేరే వేరే ప్రొడక్షన్ ఇవి ఉంటాయి కదా, అటు వెళ్ళాలి. వెళ్తే మీకు చేతుల ఖర్చులకి మిగులుతాయి. ఇంకా వేరే రూమ్కి రెంట్ ఇట్లా కట్టుకోవచ్చు, ఫుడ్ కూడా మిగులుతాయి అట్లా.
కానీ అది ఎట్లా వెళ్ళాలో మాకు తెలియదు కదా.
అంటే మీరు ఎవరి తరపు నుంచి వెళ్ళొచ్చారు?
అంటే మేమే
మీరే
మేము కొత్తగా వచ్చామన్న.
వచ్చామన్న.
వచ్చారా, వేరే ఎవరన్నా తీసుకొని వచ్చారా?
మేమే వచ్చామన్న.
మేమే వచ్చాము.
రేపటి నుంచి షూటింగ్ ఉంటుంది తమ్ముడు, వస్తారా?
వస్తాం.
వస్తాను.
ఇప్పుడు ఇక్కడ వేరే వాళ్ళని నమ్మిరనుకో డబ్బులు ఇవ్వరు మీకు సరిగ్గా.
మాది అదే పరిస్థితి అన్న. డబ్బులు లేవు, ఒక్క రూపాయి లేదు.
కొంతమంది పని చేయించుకుంటారు. కానీ ఏమైదామని వచ్చారు తమ్ముడు?
అదే యాక్టర్ ఆర్టిస్ట్ అవుదామని వచ్చాము.
ఆర్టిస్ట్.
ఆర్టిస్టా? జూనియర్ ఆర్టిస్ట్ నుంచి వెళ్ళి పై పై స్థాయిలో ఆర్టిస్ట్ కావచ్చు. బోలెడు డబ్బులు వస్తాయి, ఎంజాయ్ చేయచ్చు, ఫ్యామిలీ ఇట్లా ఫ్యూచర్ బాగుంటుంది ఇందులో. వేరే ప్రొడక్షన్ అవి సెట్ వర్క్ అని ఏది పెట్టుకోకండి, ఇదే వెళ్ళండి. డబ్బుల కోసం చూడండి, చూడకండి, తర్వాత మీకు ఫ్యూచర్ ఉంటుంది. ఆలోచించుకోండి కొంచెం. ఇప్పుడు 400 వస్తున్నాయని చూసుకుంటే తర్వాత మీకు ఫ్యూచర్ ఉంటుంది కదా. అట్లా డబ్బులకి ఆశపడద్దు ఎప్పటికీ. మనకి ఫుడ్ గిట్లా వాళ్ళు అన్నీ అరేంజ్ చేస్తారు, మంచి ఫ్యూచర్ ఉంటుంది. అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకోవచ్చు, ఇక్కడనే సెటిల్ కావచ్చు అట్లా.
అన్న, నువ్వేమవుదామని వచ్చావు?
నేను అదే అన్న, ఆర్టిస్ట్.
ఆర్టిస్ట్ వెళ్తున్నారా మరి షూటింగ్కి రోజు?
ఇప్పుడైతే ఏం లేవన్న షూటింగ్.
ఏం లేవా? స్టార్టింగ్లో మీకు 400 ఇస్తారు. అట్లా మీరు చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే మీకు కూడా కొంచెం తెలుస్తుంది కదా దాని గురించి, మూమెంట్స్ ఇట్లా ఎట్లా చేయాలో వాళ్ళని చూసి మనం నేర్చుకుంటే తర్వాత.